అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే కొన్ని జిల్లాలకు మాత్రమే ఈ యొక్క స్కూల్కి కాలేజీలకి సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని ఇప్పుడే లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి వర్షాలు అయితే ఆగకుండా అయితే కురుస్తూ ఉన్నాయి. అల్పపీడన ప్రభావంతో మొన్న కొన్ని రోజులైతే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే రేపు కూడా వర్ష ప్రభావము, తుఫాను ప్రభావము, వరద ముంపు ప్రాంతాలకైతే హెచ్చరిక అయితే కలెక్టర్లు అయితే ఆదేశాలకైతే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఎక్కడైనా వరద ప్రభావిత ప్రాంతాల్లో కానీ, పిడుగులు పడే అవకాశం ఉన్న ప్రాంతాల్లో కానీ స్కూళ్ళకు ప్రత్యామ్నాయంగా సెలవులు ఇవ్వాలని అయితే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇబ్బందులు పడకుండా విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అలాగే ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు ఏదైతే ఇబ్బంది కలగకుండా వరద ప్రభావిత ప్రాంతాలు, ముంపు ప్రాంతాల వారికి సెలవులు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందా, లేకపోతే కొన్ని జిల్లాలకు మాత్రమే ఉంటుందా, లేకపోతే కొన్ని మండలాలకు ఉంటుందా అనేది అయితే తెలియాల్సి ఉంది. అయితే స్కూల్ ప్రిన్సిపాల్కి ఆ యొక్క హక్కులు ఏదైతే ఉందో, అంటే స్వయంగా సెలవులు ప్రకటించే హక్కు ఏదైతే ఉందో, ఒక నెలలో కానీ ఒక సంవత్సరంలో కానీ వారు స్వయంగా కొన్ని సెలవులు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది కనుక, సో ఆ యొక్క ప్రాంతంలో ప్రిన్సిపాల్కి అయితే ఈ యొక్క అధికారం ఉంటుంది, సెలవులు ఇచ్చే అధికారం. సో రేపు కొన్ని జిల్లాల్లో కానీ కొన్ని మండలాల్లో కానీ మనకి స్కూల్కి సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉందో వర్షాల కారణంగా, లేదంటే యథావిధిగా స్కూళ్ళు అయితే నడుస్తాయి. ఇది వీడియో ఛానల్.